Hi, welcome to my channel. ఏంటండి గొర్రె చూపిస్తుంది, కోడి చూపిస్తుంది అని అనుకుంటున్నారా? ఈరోజు మా ఊరికి వారాలండి. మేము కొలుచుకుంటామని చెప్పాను కదా durgamma thalliని, ఆ తల్లి వారాలండి. ఈరోజు మేము అందుకే వైజాగ్ నుంచి వచ్చాము. మేము ఎక్కడున్నా కంపల్సరిగా ఈ వారాలకైతే అటెండ్ అవుతామండి. నార్మల్గా అయితే సుసరాంలో ఉంటుందండి durgamma, కానీ మా ఆయన చదువుకున్న టైంలోనే వాళ్ళు సుసరాం వదిలేసి నర్సన్నపేట వచ్చేసారు. ఎందుకంటే మా మామయ్య బిజినెస్ పెట్టారు కదా, దానివల్ల అక్కడ నుంచి నర్సన్నపేట మూవ్ అయిపోయారండి. సుసరాం వెళ్తున్నాము. నార్మల్గా అయితే ఒక కోడినే నార్మల్గా వారాలకు వేసుకుంటారు. గొర్రెని ఎందుకంటే మేము తీసుకెళ్తున్నాము, మనం ఏదైనా కోరికలు కోరుకుంటే కొందరు జాబ్ రావాలని, కొందరు లైఫ్లో సక్సెస్ అవ్వాలని చాలా ఉంటాయి కదండి. దాన్ని కోరుకున్న వాళ్ళు కొందరు ఏంటంటే గొర్రెని మొక్కేసి వండుకుంటారండి, కొందరు వదిలేస్తారు. దిబ్బగొర్రె అంటారు, durgamma thalli గుడిలో వదిలేస్తారు. మేమైతే అలాగే మొక్కి ఈసారి వారాలకి దిబ్బగొర్రెని వదులుతాం తల్లి, మా కోరికలు నెరవేర్చని మొక్కుకున్న వాళ్ళందరూ వదిలేస్తారు. కొందరు ఏంటంటే ఏటేస్తాం తల్లి అన్న వాళ్ళందరూ ఏటేస్తుంటారు. ఈ durgamma thalli కూడా చాలా ఫేమస్ అండి. చుట్టుపక్కల ఊర్లందరూ వస్తుంటారు. ఇక్కడ durgamma thalli జాతర రోజు పెద్ద పులి కూడా వచ్చేదంట. నాకు తెలీదు, మా హస్బెండ్ చెప్తుంటే విన్నాను, వాళ్ళు చూసారంట. మళ్ళీ ఇక్కడ ఎక్కువ ఎక్కువ ఎలుగుబంట్లు తిరుగుతుంటాయండి, ఇప్పటికీ తిరుగుతుంటాయి. ఎందుకంటే ఇదంతా కొండ ఏరియా కదండి. మనము 6 తర్వాత, ఈవినింగ్ 6 తర్వాత అయితే బండి మీద వెళ్ళడానికి చాలా జడుస్తుంటారండి ఈ ఏరియాకి, అంటే ఈ ఊరికి జడుస్తుంటారు. ఎక్కువ కారు మీద కానీ దాని మీద వస్తుంటారు, ఎందుకంటే బండి మీద వస్తే అటాక్ చేస్తుంటాయి ఎలుగుబంట్లు. అందుకే ఫైనల్గా అయితే ఎక్కువ సాయంత్రం ఎవరు వెళ్ళరండి, ఏవైనా పనులు ఉంటే ఉదయం ముగించుకొని వెళ్ళిపోతుంటారు. ఫైనల్గా అయితే గుడికి వచ్చేసామండి. చూడండి ఎంతమంది ఉన్నారో. ఈ ఊరు నుంచి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఈ టైంలో కంపల్సరిగా ఎక్కడున్నా అటెండ్ అవుతారండి. మరి దూరంగా ఉంటే రారు, కానీ చుట్టుపక్కల ఎక్కడున్నా వస్తుంటారు. చాలా వరకు గొర్రెని, దిబ్బ గొర్రెని వదులుతామని మొక్కుకుంటారండి వీళ్ళు. మెయిన్ అయితే durgamma thalli అమ్మవారు గుడి లోపల కాదండి, చెట్టు కింద ఉంది కదా, అక్కడ వెలిసింది. కానీ గుడి ఆ చెట్టు కింద చిన్న గూడిలా కట్టేసి విడిచిపెట్టేశారు కనుక durgamma thalliని పెట్టారండి. చూడండి ఇక్కడ ఏంటంటే మనం చీర గట్ట కొంటాం కదండి, అది దేవుడి దగ్గర పెట్టరు. మనం ఎక్కడైతే వెలిచిందో అక్కడ చెట్టు ఉంది కదా, చెట్టు మీద వేసి అక్కడే అన్నీ పెడుతుంటారు. కోడిని కూడా అక్కడే మొక్కుకుంటారు, గొర్రెని కూడా అక్కడే మొక్కుకుంటారు. జస్ట్ durgamma thalli లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేయాలి. కొబ్బరికాయ చూడండి, మనం ఆల్రెడీ అభిషేకాలు ఏమి ఉండవండి. అక్కడే మనం గోత్రనామాలు పెట్టేసి ఒక ప్లేట్లో చిన్న దుర్గమ్మని పెడతారు. దుర్గమ్మని పెట్టి అక్కడే కొబ్బరికాయ కొట్టేసి గోత్రనామాలు చెప్పేయాలి. అలా durgamma thalli దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం పసుపు కుంకుమ అవన్నీ కూడా లోపల సపరేట్గా ఇవ్వకూడదు. అక్కడ ప్లేట్ పెడతారు durgamma thalli ముందు, ఆ ప్లేట్లో అన్నీ వేసేయాలండి. వేసి అదే బొట్టును మళ్ళీ మనమే తీసుకోవాలి. అందరు పసుపు కుంకాలు ఉంటాయండి, సపరేట్గా పూజ చేయరు durgamma తల్లికి. అక్కడ చిన్న మనం మాకు ఫోటో తీయనివ్వలేదండి ఆ durgamma తల్లిని. చాలా చిన్న durgamma thalli పెట్టి వాళ్ళు మనం ఇచ్చిన పసుపు కుంకాలు వాళ్ళు సపరేట్గా పూజ చేస్తుంటారు. దానికి మేము ఫోటో వీడియో తీస్తుంటే పంతులు గారు వద్దనేసారు. అందుకే ఆ ఫుటేజ్ మాత్రం కవర్ అవ్వలేదు. మిగతాదంతా వీలైనంత వరకు కవర్ చేసామండి.
దర్శనాలన్నీ బాగా జరిగాయండి. ఈ గుడి కట్టడానికి కూడా ఒక రీజన్ ఉందండి. నార్మల్గా అయితే ఇక్కడ గుడి ఏం లేదు. ఎవరికో ఊర్లోనట కలొచ్చిందంట, పలానా కొండల్లో నా విగ్రహం ఉంది, వెళ్ళండి చూడండి అని కలొచ్చిందంట. అప్పుడు ఆ నెక్స్ట్ రోజు అతను వచ్చి ఇక్కడ చాలా పెద్ద కొండలండి, ఎందుకంటే మనుషులు ఎవరు నివసించరు. ఒక పెద్ద కొండ చూపించాను కదా, ఇప్పుడు ఇవంతా బాగు చేశారు కానీ తొలి చాలా చాలా భయంకరంగా చాలా జూబు జూబుగా ఉండేదంట. కానీ అతనికి durgamma thalli కళ్ళలోకి రావడం, అప్పుడు మనుషులు ఏంటంటే చాలా నమ్మకంగా నమ్మేవారు. ఇప్పుడు ఏంటంటే కళ్ళలోకి ఏమొచ్చినా పెద్దగా పట్టించుకోం కదండి. కానీ అప్పుడు మనుషులు ఏంటంటే చిన్న కళ వచ్చినా ఎందుకు వచ్చింది, ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మన వాళ్ళు అప్పుడు. అందుకే అతనికి కళ్ళలోకి రాగానే వెళ్ళారు. వెళ్ళి ఏంటి ఎందుకు ఇలా వచ్చింది అని చూస్తాడికి అక్కడ durgamma thalli నిజంగానే వెలిసిందండి. చిన్న విగ్రహం అని చెప్పాను కదా, ఆ చిన్న విగ్రహమే అప్పటి రోజుల్లో తనకి ఎంత స్తోమత ఉందో అంత స్తోమతతో గుడి కట్టించారండి. నా పేరు మీద అని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్కటి కట్టించారండి. ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయి చూడండి, ఇవన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్కటి కట్టించారు. ఇందులో మా మామయ్య వాళ్ళు కూడా ఒకటి కట్టించారంట. ఇక ఇంటికెళ్ళి చికెను మటను అన్నీ వండుకొని కడుపు నిండా తినడమేనండి. ఓకే, బాయ్ అండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you for watching. Please like, share, subscribe and click on bell icon.